Hi friends, good morning friends. దొండకాయ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. దొండకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: దొండకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, సాల్టు, పసుపు, కారం, కరివేపాకు. ఆయిల్ వేటైన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుందాం. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం ఫ్రెండ్స్. సాల్ట్, పసుపు, తాలింపు దినుసులు వేసుకుందాం ఫ్రెండ్స్. కరివేపాకు వేసుకుందాం ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకొని వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు దొండకాయలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ బ్రౌన్ కలర్ అయినాయిగా ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ సిమ్లో మగ్గ పెడదాం ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ సిమ్లో మగ్గించుకుందాం ఫ్రెండ్స్. మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. కర్రీ ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. కర్రీ ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. కారం వేసుకున్నాం ఫ్రెండ్స్. దొండకాయ ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను ఫ్రెండ్స్. కాలుతుంది ఫ్రెండ్స్. దొండకాయ ఫ్రై సూపర్గా కుదిరింది ఫ్రెండ్స్.
మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.